Mounika Study Hub channel. మేము ఇవాళ నుండి జాబ్ అప్డేట్స్ ఇవ్వడానికి మీ ముందుకు Mounika study hub channel అయితే తీసుకురావడం అయితే జరిగింది. చూడండి ఫ్రెండ్స్, సదా విద్యా సేవలో అని మా విద్య గురించి మేము ఎల్లప్పుడూ ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ ముందుకు తేవడానికి మేము ట్రై చేస్తూ ఉంటాము. మా ఛానల్ని please like and share and subscribe చేస్తూ ఉండండి. Thank you friends. ఈ రోజుటి పేపర్లో చూసినట్లయితే నమస్తే తెలంగాణలో టీజీ సెట్ గురించి అయితే ఇవ్వడం జరిగింది. దీని గురించి పూర్తిగా డీటెయిల్స్ తెలుసుకున్నట్లయితే మనకు తెలంగాణ రాష్ట్రంలో డిగ్రీ లెక్చరర్ లేదా అసిస్టెంట్ ప్రొఫెసర్గా సేవలు అందించడానికి ఇది ఒక మంచి సువర్ణ అవకాశం అండి, ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పవచ్చు. సో మీరు ఈ టీజీ సెట్కి అంటే పీజీ అయిపోయిన తర్వాత సెట్కి అప్లై చేసి, సెట్ అంటే స్టేట్ లెవెల్లో జరుగుతుంది, నెట్ నేషనల్ లెవెల్లో జరుగుతుంది. సెట్కి అప్లై చేసి క్వాలిఫై అయినట్లయితే మంచి లైఫ్ అనేది లీడ్ చేయవచ్చు. చూడండి, మనకి ఎగ్జామ్ ప్యాటర్న్, అదేవిధంగా ఈ ఎగ్జామ్లో ఏమేమి ఉంటుంది ఒకసారి మనం చూసినట్లయితే ఇక్కడ ఎగ్జామ్ వచ్చేసి పేపర్ 1, పేపర్ 2 రెండు రకాలుగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈ టీజీ సెట్ క్వాలిఫై అయిన తర్వాత మనకు డిగ్రీ లెక్చరర్ కానీ అసిస్టెంట్ ప్రొఫెసర్ కానీ మంచి లైఫ్ని అయితే లీడ్ చేయవచ్చును. పీజీ కాలేజ్లో కూడా లెక్చరర్గా లీడ్ చేయవచ్చును. ఇక్కడ మనకు ఎగ్జామ్ అనేది చూడండి, వీళ్ళు ఇచ్చిన దాని ప్రకారము పేపర్ 1, పేపర్ 2 రెండు రకాలుగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. టీజీ సెట్ పరీక్ష ప్రాముఖ్యత, టీజీ సెట్ రాష్ట్ర స్థాయి అర్హత పరీక్ష. ఈ పరీక్షలో ఉత్తీర్ణత సాధించిన వారు తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేటు డిగ్రీ, పీజీ కళాశాలలో అసిస్టెంట్ ప్రొఫెసర్, లెక్చరర్ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులవుతారు. ఇది చూసారు కదా, ఈ విధంగా మనము వీటికి అర్హులు కావాలంటే ఇక్కడ ప్రైవేట్ డిగ్రీ, పీజీ కాలేజ్లో అర్హులు కావడానికి కూడా ఇది ఒక మంచి సువర్ణ అవకాశం అండి. పరీక్ష నిర్మాణం చూసినట్లయితే పేపర్ 1, జనరల్ పేపర్ 1, ఇది అన్ని సబ్జెక్టులకు సాధారణం. అంటే మనం స్పెషల్గా పీజీ చేస్తే ఏ సబ్జెక్ట్ను ఎంఏ తెలుగు, ఎంఏ ఇంగ్లీష్ అలా విధంగా కాకుండా ఏ సబ్జెక్ట్ తీసుకున్నా ప్రతి వాళ్ళకి మనకు పేపర్ 1 అనేది కామన్గా అందరికి సేమ్ ఉంటుంది. ఇక్కడ 50 ప్రశ్నలు ఉంటాయి, 100 మార్కులు వస్తాయి. ఇందులో పేపర్ 1లో 8 టాపిక్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మొదటి ఒకటి బోధనా సామర్థ్యం, టీచింగ్ ఆప్టిట్యూడ్, ఫస్ట్ టాపిక్ వచ్చేసి అది. రెండోది పరిశోధన సామర్థ్యం, రీసెర్చ్ ఆప్టిట్యూడ్, కమ్యూనికేషన్ నైపుణ్యాలు, రీజనింగ్, డేటా ఇంటర్ప్రిటేషన్, సాంకేతిక పరిజ్ఞానం, సెవెంత్ వన్ పఠన అవగాహన, ఎయిత్ వన్ సామాజిక అవగాహన, సమకాలీన సమస్యలు. ఈ విధంగా 8 టాపిక్స్ నుంచి మనం చదువుకున్నట్లయితే పేపర్ 1 అనేది క్వాలిఫై అవుతాము. పేపర్ 2లోకి చూసినట్లయితే ఇది సబ్జెక్ట్ పేపర్ అండి. అంటే మనం స్పెషల్గా ఏ తీసుకుంటామో పీజీలో ఆ సబ్జెక్టుకు సంబంధించిన ఆన్సర్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. దీనికి 100 ప్రశ్నలు, 200 మార్కులు అయితే ఉంటాయి. ఇక్కడ చూడండి, విషయం ఆధారంగా అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ సైన్స్ తీసుకున్నాం అనుకోండి, సైన్స్ విద్యార్థులకు శాస్త్రీయ సూత్రాలు, సూత్ర వివరణలు, ఆర్ట్స్ తీసుకుంటే ఆర్ట్స్ విద్యార్థులకు సిద్ధాంతాలు, తత్వాలు, సంఘటనలు, విశ్లేషణ, లాంగ్వేజ్ విద్యార్థులకు సాహిత్య చరిత్ర, విమర్శ, ప్రక్రియలు, కామర్స్ విద్యార్థులకు అకౌంట్స్, ఎకనామిక్స్, బిజినెస్ సిద్ధాంతాలు ఈ విధంగా ఉండడం అయితే జరుగుతుంది. మనము ఏ సబ్జెక్ట్ ఎంచుకుంటామో దానికి మీరు చదువుకోవడానికి స్పెషల్గా బుక్స్ అయితే ఉంటాయి. ఆ బుక్స్ని తీసుకొని ఈ విధంగా చదువుకోవాలి. ఇక్కడ మనకు పరీక్ష అనేది 3 గంటల వ్యవధిలో 2 పేపర్లు ఉండడం అయితే జరుగుతుంది. 3 అవర్స్ అనేది ఎగ్జామ్ ఉంటుంది. ఇక్కడ సిలబస్ అవగాహన విజయంలో సగం. అంటే మనకు సిలబస్ మీద అవగాహన ఉంటే మనము ఈ క్వాలిఫై కావడానికి చాలా వరకు మనకు ముందు ఉంటాము. సో ఫస్ట్ మనం సిలబస్ అవగాహన తెచ్చుకోవాలి. తెలియకుండా చదివితే వ్యర్థం. ఏదైనా కానీ సిలబస్ లేకుండా చదివితే వేస్ట్ అయిపోతుంది. సో మనకు సిలబస్ ఏముంది, ఏ విధంగా చదివితే ఎందులోకి వెళ్ళి ఎన్ని మార్క్స్ వస్తున్నాయి చూసుకొని చదువుకోండి. అదేవిధంగా టీజీ సెట్ అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉన్న సబ్జెక్ట్ వైజ్ సిలబస్ను పూర్తిగా అధ్యయనం చేయాలి. టీజీ సెట్ అధికార వెబ్సైట్ ఉందండి, అందులో మనకు సిలబస్ని అయితే మెన్షన్ చేశారు. ఆ సిలబస్ను చూసి దాని ప్రకారం మీరు చదువుకోవడానికి ట్రై చేయండి. అదేవిధంగా యూజీసీ నెట్ సిలబస్తో పోల్చి చూడడం ద్వారా అదనపు అంశాలను గుర్తించాలి. సిలబస్ను యూనిట్ల వారీగా విభజించి మైక్రో ప్లానింగ్ చేసుకోండి. యూజీసీ నెట్ సిలబస్తో కూడా మీరు పోల్చి చూడండి. అది ఇది చూస్తూ దాని ప్రకారం అనేది సిలబస్ను చూసుకొని ఒక ప్లానింగ్ వేసుకొని ఆ ప్లానింగ్ ప్రకారం చదువుకుంటే మనకు ఒక ఫలితం ఉంటుంది. ఉదాహరణకు ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే మనం గణిత శాస్త్రం విద్యార్థులు algebra, calculus, linear algebra, analysis, రసాయన శాస్త్రం విద్యార్థులు ఆర్గానిక్, ఇనార్గానిక్, ఫిజికల్ కెమిస్ట్రీ, తెలుగు భాష విద్యార్థులు సాహిత్య చరిత్ర, వ్యాకరణం, విమర్శ, తత్వం, సామాజిక శాస్త్ర విద్యార్థులు చరిత్ర, ఆర్థిక వ్యవస్థ, రాజ్యాంగం, సంస్కృతి. ఈ విధంగా మీరు స్పెషల్గా సిలబస్ను చూసుకొని ఏ సబ్జెక్ట్లో గణితం మ్యాథ్స్లో ఏముంది, సైన్స్లో ఏముంది, తెలుగులో ఏముంది, హిందీలో ఏముంది, ఈ విధంగా మీరు చూసుకొని చదువుకోవడానికి ట్రై చేయండి. టీజీ సెట్లో విజయం సాధించడానికి పుస్తక ఎంపిక చాలా ముఖ్యం. మీరు టీజీ సెట్లో విజయం సాధించాలనుకున్నారనుకో, ఫస్ట్ మీకు బుక్ అనేది చాలా ముఖ్యమండి. ఏ బుక్ చదివితే బాగుంటుంది ఫస్ట్ సెలెక్ట్ చేసుకోవడమే ఇంపార్టెంట్. ఆ విధంగా సెలెక్ట్ చేసుకొని మంచి బుక్ను మీరు పుస్తకాలు చదవడానికి ట్రై చేయండి. విశ్వవిద్యాలయ స్థాయి పాఠ్య గ్రంథాలు, రిఫరెన్స్ బుక్స్, గైడ్లను ఉపయోగించాలి. మనము ఏ సబ్జెక్ట్లో ఎంఎస్సి, ఎంఏ తెలుగు చేసామనుకోండి, ఎంఏ తెలుగు సంబంధించిన బుక్స్ అంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ కాకతీయ యూనివర్సిటీలో ఎంఏ తెలుగు చేస్తే ఆ యూనివర్సిటీకి సంబంధించిన బుక్స్ కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి చూడండి, టెక్స్ట్ బుక్స్. ఆ బుక్స్ను మీరు ప్రామాణికంగా తీసుకొని ఆ బుక్స్ను చదవడానికి ట్రై చేయండి. అదేవిధంగా గైడ్లను కూడా ఉపయోగించడానికి ట్రై చేయండి. ఇలాంటి బుక్స్తో చదివితే మంచి మార్గదర్శకంగా మనకు ఉండి క్వాలిఫై కావడానికి విజయానికి సూచికగా మనకు ఉండడం అయితే జరుగుతుంది.
చూడండి, ఈ విధంగా ఉండడం అయితే జరిగింది. నెక్స్ట్ మనం చూసినట్లయితే టీజీ సెట్ వంటి పెద్ద పరీక్షకు క్రమశిక్షణతో కూడిన అధ్యయనం అవసరం. మంచి టైం టేబుల్ కూడా ఉండాలి, క్రమశిక్షణతో చదువుకుంటూ ఉండాలి. రోజువారీ టైం టేబుల్ వేసుకోండి. మనకి ఎగ్జామ్ అది మన అప్లికేషన్ స్టార్ట్ కాక ముందు నుంచే చదువుకోవాలి. స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా రోజు ఒక టైం టేబుల్ వేసుకొని ఉదయం పేపర్ 1 ప్రాక్టీస్ చేయండి, మధ్యాహ్నం పేపర్ 2 సబ్జెక్ట్ స్టడీ, సాయంత్రం ఇవి రెండు రివిజన్ లేదా మార్క్ టెస్ట్లు అనేది మీరే ఓన్గా నిర్వహించుకుంటూ ట్రై చేయండి. అప్పుడు ఖచ్చితంగా మీరు టీజీ సెట్ అయినా నెట్ అయినా క్వాలిఫై అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. 5 రోజులు సబ్జెక్ట్ స్టడీ, ఒకరోజు పునరావృతం, ఒకరోజు టెస్ట్, మరో రోజు రివ్యూస్. ఈ విధంగా ప్రతిరోజు ఎగ్జామ్ కండక్ట్ చేసే వరకు మీరు అలా ప్రిపేర్ అయితే కంపల్సరీగా మీరు గెట్ ఇన్ అనేది అవుతారు. నోట్స్ తయారు చేసుకోండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా చదివితే ఒక బుక్లో, నోట్బుక్లో రాసుకొని మళ్ళీ మనం రివిజన్ చేసుకుంటే చాలా బుక్ గుర్తుంటుందండి. సో ఎగ్జామ్ టైంలో కూడా ఆ బుక్ను చూస్తే మనకు ఈజీగా గుర్తొస్తాయి. సో ఆ విధంగా మీరు ట్రై చేయండి. ఓల్డ్ మోడల్ పేపర్స్ కానీ ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ కానీ ఏమైనా ఉంటే విశ్లేషణ చేసుకోండి. దానివల్ల కూడా మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. గత సంవత్సర ప్రశ్నాపత్రాలు పరీక్ష నమూనాను అర్థం చేసుకోవడానికి బలమైన ఆధారం. గత 5 సంవత్సరాల TG SET, AP SET, UGC NET papers సేకరించాలి. ఎక్కువ ప్రశ్నలు వచ్చే యూనిట్లను గుర్తించండి. మీకు ఎక్కువ ఏ ఏ టాపిక్స్ నుంచో అడుగుతున్నారో చూసుకొని ఆ టాపిక్లో ఎక్కువ మార్కులు వస్తే ఆ టాపిక్ను బాగా క్షుణ్ణంగా చదవడానికి ట్రై చేయండి. ఇప్పటికీ డిజిటల్ యుగంలో సిద్ధాంతాలు సులభమయ్యాయి. ఉపయోగకరమైన వనరులు, తెలుగు ఇతర సబ్జెక్టు పాఠాలు, పీడిఎఫ్లు, bits, Adda 247, text book, Aim Academy, Unacademy, Grade Up, online mock టెస్ట్లు, గూగుల్ ఫామ్ క్విజ్లు, టెలిగ్రామ్ గ్రూప్ ప్రాక్టీస్ టెస్ట్లు, మార్క్ టెస్ట్లు, ఈ విధంగా చాలా అనేది మనకి ఇప్పుడు రావడం అయితే జరిగింది. దాని మీదకి మీరు ఎందులో అయితే బాగుంటుందో అలా చూసుకొని గ్రూప్లలో కానీ ఆ వీటిలలో జాయిన్ అవ్వుకుంటూ మార్క్ టెస్ట్లు కండక్ట్ చేస్తారు. వాటిలో జాయిన్ అవ్వుకుంటూ మార్క్ టెస్ట్లు రాయండి. ఇలా మీరు ట్రై చేస్తే ఖచ్చితంగా మీరు సెట్ అనేది క్వాలిఫై అవుతారు. పరీక్ష రోజు సూచనలు: పరీక్ష ముందు రోజు మంచిగా తగినంత విశ్రాంతి తీసుకొని hall ticket, ID proof, pen మొదలైనవి ముందుగా సిద్ధం చేసుకోవాలి. పరీక్ష కేంద్రానికి కనీసం 1 గంట ముందుగా చేరుకునేటట్టు ట్రై చేయండి. ఈ విధంగా చేస్తే మీరు సెట్ అనేది క్వాలిఫై కావడానికి ఎలాంటి అడ్డంకులు కూడా రావు. మొదట సులభమైన ప్రశ్నలకు అటెంప్ట్ చేయండి. సమయ నియంత్రణ పాటించండి. కరెక్ట్ టైంలో ఇన్ టైంలో ఎగ్జామ్ రాయాలి. సో ఇన్ టైంలో రాయాలి కాబట్టి మీరు టైం టు టైం అప్డేట్గా ఉంటుకుంటూ మీరు ఎగ్జామ్ రాయడానికి ట్రై చేయండి.
ఈ పరీక్షలో విజయం సాధించడానికి అవసరమైన ప్రధానమైన 4 సూత్రాలు: సమయపాలన, నిరంతర కృషి, సానుకూల ఆలోచన, పట్టుదల. ఈ 4 అంశాలు ఉంటే విజయం సాధించడానికి మీరే మార్గదర్శకులు అవుతారు. ఈ 4 సూత్రాలు జీవితంలోని అన్ని రంగాల్లో విజయానికి మార్గదర్శకాలు. కృషి చేస్తే లక్ష్యం దూరం కాదు. క్రమశిక్షణతో కృషి చేస్తే విజయం మీ దగ్గరే ఉంటుంది. ఈ చూడండి, మనకి నమస్తే తెలంగాణ పేపర్లో సెట్ గురించి ఈ విధంగా ఇవ్వడం అయితే జరిగింది. మీకు ఇంకేదైనా డీటెయిల్స్ కావాలన్నా, ఈ సెట్ గురించి ఇంకేదైనా మీకు డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ రూపంలో తెలియజేయగలరు. నేను ఖచ్చితంగా మీకు ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా మా నుండి మీరు ఏ విధంగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, వీడియోస్ని ఎలా చేస్తే బాగుంటుందో మీరు కొంచెం మాకు చెప్తే మేము ఆ విధంగా ట్రై చేస్తూ ఉంటాము. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీ ముందుకు తేవడానికి మేము ఎల్లప్పుడూ ట్రై చేస్తూ ఉంటాము. Please like and share and subscribe. Thank you friends.